Hi, welcome back to Prathibha Nanna Kutti. అందరికీ ఎంతో ఇష్టమైన బ్రెడ్ పిజ్జాతో అయితే మీ ముందైతే వచ్చేసానండి. సో పిల్లలకి ఎంతో ఇష్టమైన స్నాక్స్గా చెప్పవచ్చు ఇది. సో బ్రెడ్ పిజ్జా ఎప్పుడూ అనేక విధాలుగా పిజ్జా చేసుకుంటున్నాం కదండి. సో ఈ బ్రెడ్ పిజ్జా కూడాను ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లలకి ఎంతో ఇష్టపడతారు. సో పిల్లలే కాదండి, పెద్దలు కూడా చాలా ఇష్టం కదా ఈ జనరేషన్లో పిజ్జా అంటే చాలా ఇష్టం. సింపుల్గా ఫైవ్ మినిట్స్లో బ్రెడ్ పిజ్జా అయితే మనం స్టార్ట్ చేసేద్దాం అనమాట. సో ఇప్పుడైతే కావాల్సిన పదార్థాలు ఫస్ట్ వచ్చేసి బ్రెడ్ స్లైసెస్ అండి. శాండ్విచ్ బ్రెడ్ అయితే ఇంకా బాగుంటుంది. ఇదైతే నాకు మిల్క్ బ్రెడ్ అయితే తీసుకున్నాను. శాండ్విచ్ బ్రెడ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో అందుకు కావాల్సింది paneer, tomato slices, onion slices, express cheese. ఇక్కడ బటర్ లేదండి, నేను నెయ్యి వాడుకుంటున్నాను. Sauces, so pizza sauces, mayonnaise, tomato ketchup అన్నీ కావాలండి ఇక్కడ. అయితే బ్రెడ్ ఫస్ట్ తీసుకొని ఇక్కడ స్లైసెస్ అంతా నీట్గా తీసుకొని జోడించుకొని పక్కన ఒక లేయర్ ఉంది కదండి, సైడ్ లేయర్స్ అంతా కటింగ్ చేసుకోవాలి, ఈవెన్గా కటింగ్ చేసుకోవాలి. ఇది ఉన్నా పర్లేదండి, ఈవెన్గా మనకి బ్రెడ్ అనేది కుదరదు కాబట్టి ఇది నీట్గా ఈవెన్గా కట్ చేసుకోవాలన్నమాట. సైడ్స్ అంతా నీట్గా ఈవెన్గా కటింగ్ చేసుకున్న తర్వాత సో ఇక్కడ అన్నీ కటింగ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా అయితే కటింగ్ చేసుకొని అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాను అనమాట. సో నేను డబల్ లేయర్ బ్రెడ్ పిజ్జా చేస్తున్నానండి. సో ఇక్కడైతే ఫస్ట్ అయితే నేను చూడండి ఇలా అయితే కట్ చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ పన్నీర్ కూడాను నేను ఉప్పు కారం కొద్దిగా నెయ్యి వేసుకొనేసి కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇలా అయితే టేస్ట్ అంతా బాగుంటుంది. ఫస్టే ఇక్కడ మనం ఏదైతే ప్యాన్లో చేసుకుంటున్నామో ఆ ప్యాన్లోకి ఫస్ట్ అయితే గీ కానీ ఆయిల్ కానీ బటర్ కానీ స్ప్రెడ్ చేసుకోవాలి. సో తర్వాత అయితే బ్రెడ్ స్లైసెస్ అయితే ఫోర్ అయితే పెడుతున్నానండి. అందులోనికి మైనీస్ వేసుకుంటున్నాను అనమాట. సో మైనీస్ వేసేసుకున్న తర్వాత అది నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. సో మీకు ఎంత కావాలంటే అంత మైనీస్ అయితే వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. దాని మీద బ్రెడ్ సైజ్ స్లైసెస్ కూడా ఇంకొక వరుస పెట్టాలన్నమాట. చూడండి, ఈవెన్గా నేను స్ప్రెడ్ చేసుకుంటున్నాను ఇక్కడ. సో ఫోర్ బ్రెడ్ స్లైసెస్ కూడాను ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఏది తక్కువైనా ఎక్కువైనా సో మయోనీసు చీజ్ మాత్రం మా పిల్లలకి కొద్దిగా ఎక్కువగానే ఉండాలి. ఆ చీజ్ అయితే ఎక్కడ ఎక్కువగా ఉంటుందో అక్కడికి అది తీసుకోవడానికి కొట్లాడుతుంటారు పిల్లలైతే. సో ఇక్కడైతే మయోనీస్ నీట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దాని మీద బ్రెడ్ స్లైసెస్ అనేది జోడించుకోవాలండి. ఇంకా నాలుగు పెట్టేసుకున్న తర్వాత సో తర్వాత దాని మీద పిజ్జా సాస్ వేసుకొని అది కూడాను మంచిగా స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. ఇలా అయితే వేసుకుంటున్నాను అనమాట. ఫోర్కి అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మనకి ఫస్ట్ అయితే దాని మీద సో ఇక్కడ ఫస్ట్ అయితే చాట్ మసాలా వేసుకుంటున్నానండి. కొద్దిగా ఫ్లేవరు ఎన్హాన్స్ అవుతుందని చాట్ మసాలా. దాని మీదుగా అయితే నేను ఫస్ట్ అయితే ఆనియన్ అయితే వేసి పెట్టుకుంటున్నానండి. ఆ ఆనియన్ స్లైసెస్ అయితే తీసు పెట్టుకుంటున్నాను అనమాట. సో ఒక్కొక్కరు ఆనియన్తో పేరప్ చేసుకుంటారు, ఓరు చీజ్తో ఓన్లీ చీజ్తో తీసుకుంటారు పిజ్జా, టమాటో స్లైసెస్తో తీసుకుంటారు, పన్నీర్గా తీసుకుంటారు. నేనైతే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి పెట్టుకుంటూ పిల్లలకి నచ్చినట్టు చేస్తున్నాను అనమాట. ఇంకొక దాంట్లో పన్నీరే పెట్టుకున్నాను. అలాగే అందరికీ పన్నీర్ అయితే ఇష్టం కాబట్టి ఇక్కడైతే పన్నీర్ అయితే కొద్దిగా ఎక్కువగానే పెట్టుకుంటున్నాను. సో ఇక్కడైతే తేజస్కి నాకు ఏమీ వద్దు, ఓన్లీ పన్నీర్ కావాలన్నాడు అనమాట. సో పన్నీరే పెట్టుకుంటున్నాను ఇక్కడ ఇక్కడ ఒక ఒక సైడ్ మాత్రం. సో అన్విత అయితే నాకు కూడా పన్నీర్ కావాలని చెప్తే ఇంకా సరేలే ఇంకా చాలా ఉంది కదా అనేసి అన్నిట్లోకి పన్నీర్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ పన్నీర్ అంతా పెట్టుకున్న తర్వాత చీజ్ అయితే నేను ఇక్కడ గ్రేట్ చేసుకొని అన్నిటికీ ఇలా వేస్తూ ఉన్నాను అనమాట. చూస్తున్నారా ఎలా వేస్తున్నానో, ఇలా గ్రేట్ చేసుకొని ఇది క్యూబ్స్ లాగా వచ్చింది కదండి, ఒక క్యూబ్స్ తీసుకొని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను అనమాట. గ్రేట్ చేసి వేసుకుంటున్నాను. సో ఇలా అయితే వేసిన తర్వాత నేను డైరెక్ట్గా ప్యాన్లో వేసుకున్నాను కదండి. సో దాని మీద అయితే ఆరిగానో నేను రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట, కారానికి తగినట్టు. సో లైట్గా సాల్ట్ కూడా వేసుకున్నానండి ఇక్కడ. వేసేసుకున్న తర్వాత సో ఇంకా దానికి తగినట్టు ప్లేట్ పెట్టుకొని ఇంకా ఓవెన్లో కావాలంటే ఓవెన్లో, లేదంటే డైరెక్ట్గా ప్యాన్ మీద చేసినా కూడాను. సో మనకి ఇలా అయితే పిజ్జా అయితే రెడీ అయిపోతుందండి. అదే బ్రెడ్ పిజ్జా అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే నేను తీసేసుకుంటున్నానండి. కరెక్ట్గా రోస్ట్ అయిపోయిందనమాట. ఇది ఓవెన్లో చేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఓవెన్ ఉండేవాళ్ళు ఓవెన్లో చేసుకోండి, లేదంటే ఇలా డైరెక్ట్గా ప్యాన్లో కూడా రెడీ చేసుకున్నా మనకి అదే టేస్ట్ వస్తుందండి. టేస్ట్ అయితే డిఫరెంట్ అస్సలు రాదు. సో ఒక్కొక్క ఒక్కొక్కటిగా ఒక్కొక్క సైడ్ అయితే నేను తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఎంత యమ్మీగా వచ్చిందండి. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి, మస్తు నచ్చుతుంది. పిల్లలకే కాదండి పెద్దవాళ్ళకి కూడా అంతే బాగా నచ్చుతుంది. వన్ మోర్ వన్ మోర్ అనుకుంటూ లట్టలు వేసుకుంటూ తినేస్తామన్నమాట ఇలా అయితే చేసుకుంటే. సో ఇంకైతే మా ఇంకా ఆస్తి పంపకాలు స్టార్ట్ అయిపోతాయి మా ఇంట్లో. సో పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నారనమాట. తర్వాత కూడాను నేను ఇక్కడ అరిగానో వేస్తూ ఉన్నాను అనమాట, ఇంకొంచెం ఎన్హాన్స్ కానీ ఫ్లేవర్ అనేసి. సో ఇంకైతే ఇంకా ఆస్తి పంపకాలు చేసేసుకొని ఇంకా ఒక్కొక్కటిగా పిల్లలైతే తినేశారు. చాలా బాగా ఎంజాయ్ చేశారండి. మమ్మీ చాలా బాగా చేసావని కాంప్లిమెంట్ కూడా ఇచ్చారండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాలాంటి కొత్త క్రియేటర్స్ని సపోర్ట్ చేస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందైతే ఉంటాను. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.